నేనే పెద్దగా చేయాలనుకుంటున్నా బావ అని చెప్తే నాకింది దాని నీ చేత్తో పట్టుకో, దానంతటిదే పెద్దగా అయిపోతుంది అంటున్నాడు ఎదవ. అద్దం పగిలిన ఫోన్ వాడుతున్నావేంటి బావ దరిద్రం అని అన్నాను. అంతే ఇసిగించడం ఆపలేదు అనుకో. బొక్కలున్న నిరోధ వాడతా అప్పుడు పడతదే నీకు తొమ్మిది నెలలు అదృష్టం అని అంటున్నాడు. నేను ప్రెగ్నెంట్ అయ్యానమ్మ, కావాలని చేయలేదే, యాక్సిడెంట్గా జరిగిపోయింది అమ్మ అని చెప్తే రోడ్లో వెళ్తుండగా కాలు జారి వాడి మొగ్గ మీద పడ్డావా దొంగ చచ్చినదానా అని ఇచ్చిపడేసింది మా అమ్మ.
వాడు
రాయో నాకు ఒకేసారి సంతోషం బాధ కలిగించే మాట చెప్పలేవు బావా అని పందమేస్తే నీ ఫ్రెండ్ పువ్వు కంటే నీ పువ్వే టైట్గా ఉంది అన్నాడు.
వద్దు అంటే నోట్లో పెట్ట.
నవ్వాలో ఏడ్వాలో తెలియట్లేదు.
పెట్ట.
నేను మార్కెట్లో నడుస్తుంటే ఒకరికి హాయ్ చెప్పింది.
స్మెల్ వస్తుంది.
ఎవరిది బావా అది అని అడిగితే అయ్యో తల తినకే ఇప్పుడు దానికి కూడా నువ్వు ఎవరో చెప్పాలంటున్నాడు ఎదవ సచ్చినోడు.
నోట్లో
అది నీ దాంట్లో పెట్టగలను, నీది నా దాంట్లో పెట్టలేవు అని నవ్వుతున్నాడు సోగ్గాడు. నీ మొగ్గ పొడవు ఎంతోనే చెప్పగలను కానీ నా పువ్వు లోతు ఎంతో నువ్వు చెప్పగలవా బావా?
నోట్లోంచి.